Zero current bill వారికి భారీ షాక్, డబ్బులు కట్టాల్సింది. జీరో కరెంటు బిల్లుపై కీలక అప్డేట్ వచ్చింది. ఇంకా ఉచిత కరెంటు వినియోగదారులు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే, లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి రావచ్చు. ఇంతకీ అసలు విషయం ఏంటి అనుకుంటున్నారా? ఒకసారి చూద్దాం. మామూలుగా అయితే తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు, గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వినియోగించుకోవచ్చు. జీరో కరెంట్ బిల్ ఇస్తారు. ఒక్క రూపాయి కూడా చెల్లించుకోవాల్సిన పని లేదు. అయితే ఈ ఉచిత స్కీమ్ కింద ఇంకా ఎవరైనా చేరకపోతే అలాంటి వారు నెల నెలా వచ్చే కరెంటు బిల్లు చెల్లించాల్సిన పని లేదు అని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు వెల్లడించింది. దీంతో చాలా మంది విద్యుత్ బిల్లులు చెల్లించకుండా ఉండిపోయారు. అయితే ఇప్పుడు ఇలాంటి వారికి సమస్యలు ఎదురవుతున్నాయి. బిల్లులు కట్టలేని వారికి విద్యుత్ బిల్లు ఏకంగా 3000, 4000 చూపిస్తోంది. వరంగల్ జిల్లాలో కేటగిరీ 1 విద్యుత్ మీటర్ల వినియోగదారులు 83,501 మంది ఉన్నారు. ఇప్పటి వరకు గృహజ్యోతి వినియోగదారులు 53,283 మంది పథకానికి అర్హులు అని గుర్తించారు. వీరిలో ప్రస్తుతం 51,628 మంది వినియోగదారులకు జీరో బిల్లులు ఇచ్చారు. అయితే విద్యుత్ అధికారులు పథకం వర్తించక ముందు వచ్చిన బిల్లును తప్పనిసరిగా చెల్లించాలి అని చెబుతున్నారు. జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీలో నివాసముంటున్న ఓ వ్యక్తికి తెల్ల రేషన్ కార్డు ఉంది. అప్లై చేసుకున్నా కూడా పథకం వర్తించలేదు. మే, జూన్, జూలై నెలకు సంబంధించి 2,460 రూపాయలు బిల్లు బకాయి పడ్డారు. బకాయిలు చెల్లించాల్సిందేనని విద్యుత్ అధికారులు పేర్కొంటున్నారు. అలాగే పట్టణంలోని కాకతీయ కాలనీకి చెందిన మరో వ్యక్తికి కూడా ఇలాగే జరిగింది. గృహజ్యోతి పథకానికి అర్హుడు అని పేరొచ్చింది. అయితే 3 నెలల నుండి 3,520 బిల్లు బకాయి పడ్డారు. పెండింగ్ బకాయి చెల్లిస్తేనే పథకానికి అర్హులు అని అధికారులు పేర్కొన్నారు. భూపాలపల్లి సర్కిల్ ఎస్ఈ మాల్చూర్ నాయక్ మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులకు గృహజ్యోతి పథకం వర్తింపు తేదీ నుంచి 0 బిల్లు ఇస్తున్నాము అని తెలిపారు. పథకం కంటే ముందు బకాయి పడ్డ బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది అని పేర్కొన్నారు.